కొంచెం భూమి సార్ అది రోజా పడుతుందండి, అంతే రోజా పడుతుంది. కడతారు ఇస్తారు, అలా చేసుకుంటారు వాళ్ళు.
ఆ? బాగుందా? ఈ మొక్కలయా?
వాళ్ళు తీకంటే మళ్ళీ వాళ్ళే తీస్తాడు.
పర్లేదు, వాళ్ళు పడేటట్టు
వాళ్ళు వద్దన్న, వాళ్ళు వద్దు, వాళ్ళతో మనకెందుకు, మనం వీడితో కానీ.
అయ్యి అయ్యి ఏముండదు,
తీసుకోండి, నేను చూపిస్తాను మీకు.
సీసాలు తీద్దాం. Okay right.
మీకు మార్కెట్.
స్నానాలు చేసేది దళితులు స్నానాలు చేసే సమీపం ఇదే.
అందరికీ జై భీమ్. నా పేరు ముద్దా పిచ్చయ్య, దళిత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు సీతానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా రఘుదేవపురం గ్రామంలో ఉన్నాము. ఈ గ్రామానికి రావటానికి ప్రధాన కారణం ఏంటంటే, ఏదైతే ప్రభుత్వం ద్వారాగా ప్రభుత్వం ద్వారాగా లైసెన్స్ పొందిన మద్యం దుకాణం ఏదైతే ఉందో ఈ గ్రామం ఈ గ్రామంలో ఊరి చివర పెట్టడం సంతోషకరమే. కానీ ఈ ఊరి చివర పెట్టడం వల్ల ఈ ప్రాంతంలో మూడు గ్రామాలకు సంబంధించిన దళితులకు సంబంధించిన శ్మశాన వాటికెళ్ళి దారిలో పెట్టడం దళితులకు, ఈ ప్రాంత రైతులకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. కారణం ఏంటంటే ప్రభుత్వ నిబంధనల ప్రకారం మద్యం దుకాణం వద్ద ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మద్యం లైసెన్స్లోని సిట్టింగ్ పర్మిషన్ లేకపోవటం వలన ఇక్కడే మద్యం దుకాణం పక్కనే సిట్టింగులు ఏర్పాటు చేసుకొని మద్యం ప్రియులు ఇక్కడే తాగటం, ఆ బాటిల్ని ఇక్కడే పడవేయటం, వాటర్ బాటిల్స్ వా వాటర్ ప్యాకెట్లతో ఈ ప్రాంతం మొత్తం పర్యావరణ పరంగా కలుషితం చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ సిట్టింగ్ లేకపోవటం వల్ల దళితులకు సంబంధించిన వాటి అటువంటి శ్మశాన వాటిక ఏదైతే ఉందో ఆ శ్మశాన వాటికను ఆసరాగా చేసుకొని మద్యం ప్రియులందరూ ఆ శ్మశాన వాటికలోనే మద్యం సేవించి అక్కడే మద్యం సీసాల యొక్క సీసాలను పగలగొట్టడం వల్ల ఆ శ్మశాన వాటికి వస్తున్న దళితులు ఎవరైతే ఉన్నారో ఏదన్నా ఆ కార్యక్రమానికి వచ్చిన దళితులకు ఆ శ్మశాన వాటికలో పడగొట్టిన పగలగొట్టిన సీసా ముక్కలు పుచ్చుకొని చాలామంది ఇబ్బందులు గురయ్యారు. అదేవిధంగా రైతుల పొలాలకు సంబంధించిన ఈ ప్రాంతంలో ఒక కాలువ ఒకటి ఉంది. నీటి సౌకర్యం కలిగిన వ్యవసాయ భూములకు నీటి సౌకర్యం కలిగిన కాలువ ఒకటి ఉంది. ఈ కాలువ కలవట్టు గోడల మీద కూర్చొని మద్యం తాగి ఆ సీసాలని ఆ కాలువలోనే పడేయటం, అలాగే ఖాళీ వాటర్ బాటిళ్ళు, ఖాళీ వాటర్ ప్యాకెట్లు మొత్తం ఆ కాలువలో వేయటం వల్ల ఆ కాలువ మొత్తం పొల్యూషన్ బారిన పడుతుంది. అదేవిధంగా శ్మశాన వాటికి వచ్చి తమ కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఏదైతే ఈ ప్రాంతంలో స్నానం చేయటానికి ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఈ వాటర్ ట్యాంక్ మొత్తం కూడా మురికి కూపంగా తయారైంది. దీనికి ప్రధాన కారణం ఈ ప్రాంతంలో మద్యం దుకాణం ఏర్పాటు చేయటం వల్లే ఈ ఈ సమస్యలన్నిటికీ ప్రధాన కారణం. ఈ మద్యం దుకాణం సిట్టింగ్ పర్మిషన్ లేకపోయినా కానీ ఇక్కడే కొంతమంది యువకులు అతిగా మద్యం సేవించి రెండు మూడు సందర్భాలు గొడవలు పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. మరి ఇటువంటి ప్రాంతంలోని ప్రజలకి ఇబ్బందికరమైన ప్రాంతంలో పెట్టడం వల్ల ఈ ప్రాంతంలోని పొలాలకి పనులకు వెళ్ళే మహిళలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది ఈ ప్రాంతంలోని. కాబట్టి తక్షణం ఏదైతే ఎక్సైజ్ శాఖ జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో తక్షణం స్పందించి ఇక్కడ ఇబ్బందికరంగా ప్రజలకి, దళితులకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి మద్యం దుకాణాన్ని తొలగించాలని దళిత సంక్షేమ సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈ సీతానగరం మండలంలో రఘుదేవపురం గ్రామమే కాదు, తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఉన్నటువంటి మద్యం వ్యాపారులు కూడా ఒక మాఫియాగా ఏర్పడి ఈ తూర్పుగోదావరి జిల్లాలోని బెల్ట్ షాపుల ద్వారాగా అనుమతి లేని బెల్ట్ షాపుల ద్వారాగా మద్యాన్ని అధిక ధరలకు అమ్ముతూ నిరుపేదలైనటువంటి నిరుపేదలైనటువంటి కూలి పనులు చేసుకునేటువంటి దళితులు, బీసీలు, ఇతర నిరుపేద వర్గాలకు మరి ఆర్థిక ఇబ్బందులు కలుగుతూ కుటుంబ కలహాలు ఏర్పడి కుటుంబాలు కూడా రోడ్డు పాలయ్యే పరిస్థితి కనిపిస్తుంది ఈ మద్యం మాఫియా వలన. తక్షణం ఎక్సైజ్ శాఖ ఎవరైతే తూర్పుగోదావరి జిల్లా సూపరింటెండెంట్ గారు ఉన్నారో వారు తక్షణం స్పందించి ఈ తూర్పుగోదావరి జిల్లా పరిధిలో ఏదైతే మద్యం మాఫియా నడుస్తుందో, బెల్ట్ షాపుల ద్వారాగా అధిక ధరలకు అమ్ముతున్నారో వాటన్నిటిని నియంత్రించాలని, ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారమే మద్యం విక్రయాలు జరపాలని దళిత సంక్షేమ సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తుంది. మరి అదేవిధంగా ముఖ్యంగా రఘుదేవపురం మద్యం దుకాణం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న దళితులకు, బీసీలకు, ఇతర వర్గాలకు, మహిళలకు ఏదైతే ఇబ్బందికరంగా ఉందో తక్షణం అధికారులు స్పందించి చర్యలు తీసుకుంటే తీసుకోవాలి. తీసుకోకపోతే దళిత సంక్షేమ సంఘంలో ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాము అని తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీములు. మొట్టమొదటగా ప్రెస్ మీడియా వాళ్ళ అందరికీ కూడా బహుజన సంక్షేమ పరిషత్ ద్వారా మేము ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తున్నాము. మరి మన మిత్రులు ఇప్పటి వరకు మాట్లాడిన విధంగానే ఇక్కడ మద్య దుకాణం పెట్టడం వలన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నివసిస్తున్న ప్రాంతంలో నివాసులకి చాలా అంతరాయం కలుగుతున్నది. కారణం ఏంటంటే ఇక్కడ సెట్టింగ్ లేకపోవడం వలన మద్య ప్రియులు ఇక్కడే తాగేసి ఇక్కడ బాటిల్స్ పడేయడము, తర్వాత బాటిల్స్తో పాటు వాటర్ ప్యాకెట్స్ పడేయడము, అదేవిధంగా కొద్ది దగ్గరలో ఉన్నటువంటి కల్వర్ట్ మీద కూర్చొని ఆ కల్వర్ట్ దగ్గర తాగేసి అక్కడే ఉన్నటువంటి కాలువ పక్కన పడేయడం వలన పూర్తిగా బాటిల్స్తోనూ ప్లాస్టిక్ ఈ ఈ వాటర్ ప్యాకెట్స్తోనూ కలుషితమై ఇక వాతావరణం కూడా చాలా ఇబ్బందికరంగా కలిగిస్తున్నారు. అదేవిధంగా వచ్చి పోయేటువంటి మహిళలకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి మేము ఇక్కడ నుండి ఈ మద్య దుకాణాన్ని తొలగించేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా బహుజన సంక్షేమ పరిషత్ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.